గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. నేను దుర్గా. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఒక్కొక్కరుగా ప్రముఖ నాయకులందరూ అరెస్ట్ అవుతున్నారు. అయితే వీరందరూ గతంలో అవినీతికి వ్యతిరేకం అని చెప్పటం గమనార్హం. అయితే అసలు అవినీతి చేయని నాయకుడు అంటూ ఉంటారా అనే ప్రశ్నలు ప్రస్తుతానికి మనకి వినిపిస్తున్నాయి. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
అయితే మనకందరికీ తెలిసిందే, మద్యం అంటే ఢిల్లీ మద్యం కేసుకు సంబంధించి చాలా మంది పెద్ద పెద్ద నాయకులందరినీ అరెస్ట్ చేస్తున్నారు, విచారణ చేస్తున్నారు. అయితే తాజాగా కేజ్రీవాల్ గారిని ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఆయన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే గతంలో మనం గమనించినట్లయితే కేజ్రీవాల్ గారు అసలు ఆ పార్టీ పెట్టినప్పుడు, ఆమ్ ఆద్మీ పార్టీ ఎప్పుడైతే పెట్టారో, మేము అవినీతికి వ్యతిరేకం, ఆయన నినాదమే అది, అవినీతికి వ్యతిరేకంగా పోరాటానికే మేము రాజకీయాల్లోకి వచ్చాము, సో ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉన్నామనే ఉద్దేశంతో ఆయన ఆ నినాదంతో ఎన్నికయ్యారు, గెలిచారు కూడా. ఇప్పుడు కూడా అదే ఫాలో అవుతున్నామని చెప్తున్నారు. అది పక్కన పెడితే కేసీఆర్ గారి కూతురు అయినటువంటి కవిత గారు కూడా వాళ్ళ పార్టీ పెట్టినప్పుడు ఏంటి అంటే తెలంగాణ కోసము, తెలంగాణ అభివృద్ధి కోసము పోరాటం చేసే పార్టీ అనే అలా వాళ్ళు పార్టీ స్థాపించడం జరిగింది. కొత్తగా ఏపీలో శరత్ చంద్రారెడ్డి గారు కూడా ఒక ప్రముఖ నాయకుడు అయినటువంటి ఆయన అల్లుడు, ఆయన కూడా ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. అంటే వీళ్ళందరూ కూడా మేము అవినీతి గురించి వ్యతిరేకమని మాట్లాడి ఇప్పుడు అదే అవినీతి కేసులో ఇరుక్కున్నారు. అంటే నిజంగా అసలు అవినీతి చేయని రాజకీయ నాయకుడు ఉంటారా ఉండరా? అంటే ఎవరు అతీతం కాదంటారా రాజకీయాల్లో?
ఈ రోజుల్లో అంటే అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ రాజకీయాలు అనేది ఏంటంటే ఏమైపోతుందంటే ఒక పునరావాస కేంద్రంగా తయారవుతుంది. అది అడ్డం పెట్టుకొని వాళ్ళు 5 సంవత్సరాల పీరియడ్లో అది ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీలు కావచ్చు, దాన్ని అడ్డం పెట్టుకుని బిజినెస్లు ఇంప్రూవ్ చేసుకోవటం, అక్రమ మార్గాలు మనీ లాండరింగ్ చేయటం, అనేక రకాల కేసులు ఇరుక్కుపోతున్నారు. మనం చూసాం ఉదాహరణ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం కనిమొళి, 2G spectrum ఇవన్నీ, ఎంపీ రాజా ఇవన్నీ కూడా చాలా. తర్వాత దానా కేసులో లాలూ ప్రసాద్ యాదవ్ ఓ ముఖ్యమంత్రి చేసిన వ్యక్తే, ఇట్లా చాలామంది కేసుల్లో ఉంటారు. అది ఇన్విటబుల్ అయిపోయింది రాజకీయాల్లో. కాబట్టి స్వచ్ఛమైన రాజకీయాలు ఈ రోజుల్లో చూడాలంటే చాలా కష్టం అయిపోతుంది. జయప్రకాష్ నారాయణ లాగా, పవన్ కళ్యాణ్ గారి లాగా జీరో బేస్డ్ పాలిటిక్స్ చేద్దామంటే ఈరోజు కుదిరే పరిస్థితి లేదు. మినిమం డబ్బులు లేకపోతే రాజకీయాలు చేసే పరిస్థితి లేదు. అది భారతదేశం, ఎందుకంటే 145 కోట్ల జనాభా, దాదాపు 94 కోట్లు ఓటర్సే ఉన్నారు. ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ. మీరన్నట్టు చెప్పేటప్పుడు, నీతులు చెప్పేటప్పుడు మనం సమాజానికి మేము ఇలానే ఉండాలి, మనకంటూ ఒక పేజీ ఉండాలి, మనల్ని చూసి ఒకరు స్ఫూర్తి పొందాలని వీళ్ళు అనుకోవాలి. ఎందుకంటే స్టార్టింగ్ వచ్చినప్పుడు మీరు అన్నట్టు కేజ్రీవాల్ ఒక మచ్చలేని నాయకుడు, ఇండియన్ రెవెన్యూ సర్వీస్లో మంచి ఆఫీసర్గా ఆయన రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ప్రజలకి న్యాయం చేసి దేశవ్యాప్తంగా ఇటువంటి ఆఫీసర్ కదా, ఇటువంటి వ్యక్తి కదా రావాల్సిందని వాళ్ళు ఒక ఉద్యమంలో తీసుకొచ్చారు అన్నా హజారేలంతా. ఆ తర్వాత ఆ ఉద్యమాన్ని ఉద్యమంగా ఉంటే బాగుండేది. రాజకీయాలు వచ్చిన తర్వాత రాజకీయాల్లో చాలా తప్పులు చేయాల్సి వస్తుంది, ఇది కేజ్రీవాల్ ఇక చాలా ఇబ్బంది పడతాడని ఆ రోజే అన్నా హజారే చెప్పాడు. ఆయన ప్రముఖ సాంఘిక తత్వవేత్త ఆయన. అటువంటి వ్యక్తి చెప్పాడు, సరే ఈయన పరిపాలించాడు, మంచి సమర్థవంతంగా పరిపాలిస్తున్నాడని చెప్పి వరుసగా 2 సార్లు ఢిల్లీలో రాష్ట్రపతి ఉంటారు, అధికార పక్షం ఉంటుంది, మోదీ బీజేపీ ఉంటుంది. అది కాదని చెప్పి ప్రేక్షకులు ఆమ్ ఆద్మీ అంటే సామాన్య మానవుడు కూడా నీ వైపు చూసే విధంగా నువ్వు ఒక చీపురు గుర్తుతో నువ్వు వెళ్తున్నావు.
ఎస్.
వెళ్ళినప్పుడు శాఖోపశాఖలుగా మిగతా రాష్ట్రాలకు విస్తరిస్తున్నావు. విస్తరించినప్పుడు నీ పార్టీ విధానాలు ఎలా ఉండాలి? పంజాబ్లో విస్తరించారు, గుజరాత్లో కూడా ఉందాం అనుకుంటున్నారు, లేకపోతే ఇంకొక స్థానాల్లో ఉండాలనుకుంటే ఎలా ఉండాలి? చెప్పే నాయకుడు నిజాయితీగా ఉండాలి. అది కేజ్రీవాల్కి అనుకోని విధంగా అనేక రకాల మలుపులు, కేసులు, మనం లిక్కర్ స్కామ్ చూస్తున్నాం. అసలు ఆయనకి లిక్కర్కి దీనికి సంబంధం ఏంటి? అంతే కదండి. ఢిల్లీని ఒక ఆదర్శవంతమైన నగరంగా తీసుకొచ్చే ఈ వ్యక్తి లెఫ్టినెంట్ గవర్నర్ చేతిలో ఉంటుంది అక్కడ పరిపాలన అంతా. ముఖ్యమంత్రి పవర్స్ అంతా లెఫ్టినెంట్ గవర్నర్ని కనుక్కొని చేయాలా. అదే సమయంలో ఈయన డైరెక్ట్గా మోదీ గారికి అటాక్ చేయడం, అధికార పార్టీని విమర్శించడం ఇవన్నీ చేస్తూ ఉంటాడు. పక్కనున్న రైతుల్ని పంజాబ్ నుంచి వాళ్ళని రెచ్చగొట్టి, అక్కడున్న సీఎం కూడా పంజాబ్ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కాబట్టి ఇక అశాంతి కలిగించే విధంగా చాలా కార్యక్రమాలు చేశాడు. కాంగ్రెస్తో కలిసి ఎట్టయినా మోదీని దించుతానని చెప్పాడు. మరి దించే వ్యక్తి అంత నిజాయితీగా ఉండాలి, అంతే కదండి. మీరు అవినీతి వ్యతిరేకంగా పోరాడిన మీరే అవినీతి కేసులు ఈరోజు ఇరుక్కుపోయారు. అది కూడా ఏంది? లిక్కర్ కేసులో. లిక్కర్ కేసులో బ్రాండ్స్ కొన్ని ఇచ్చేసేసి తక్కువ ధరలు చూపించి లబ్ధి చేకూరి దీంట్లో అనేక మంది రామన్ పిల్లే కావచ్చు, శరత్ చంద్రారెడ్డి మీరు అన్నట్టు ప్రముఖ Hetero drugs company, pharmaceutical company Vijayasai Reddy గారు అల్లుడు అవుతాడు. అటువంటి వ్యక్తులు కావచ్చు, మాగుంట శ్రీనివాసరెడ్డి ఆయన ఎలిగేషన్స్ వచ్చేసరికి వాళ్ళ కొడుకుని గుంటూరు ఎంపీగా, అదే ఒంగోలు ఎంపీగా పోటీ చేపిస్తున్నాడు ఆయన వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళి. అదే ఆయనే కావచ్చు, ఇంకొకళ్ళు చాలా కీలకమైన వ్యక్తులు వీళ్ళందరూ ఉన్నారు.
Sukesh Chandrasekhar.
సుకేష్ చంద్ర అని చెప్పి చాలామంది ఇప్పుడు కూడా జైల్లో కొంతమంది ఉన్నారు, కొంతమంది బెయిల్ మీద వచ్చారు. తర్వాత కవిత గారు మ్యాక్సిమం చాలాసార్లు ఆమెకు నోటీసులు ఇస్తే నాకు నేను రాలేను, నా దగ్గరికి వచ్చాను చాలాసార్లు చూశారు ఆమెను కూడా, ఈడీ కూడా. వన్ ఫైన్ మార్నింగ్ విచారించారు, ఎలిగేషన్స్ సాక్ష్యాలు దొరికినాయి, ఈ కంపెనీలో షేర్స్ ఎట్లా 35-40% వచ్చింది అని చెప్పి ఆధారాలతో సహా చూసిన తర్వాత ఆమెను అరెస్ట్ చేశారు. విచారణ కస్టడీ పేరుతో ఆమెను కస్టడీ పిలుస్తున్నారు. ఇవన్నీ ఒక సిస్టమ్ ఉంటుంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అనేది very very powerful organisation in Indian democracy. అదే సమయంలో నువ్వు మనీ లాండరింగ్ కంటే దేశీయ మారకద్రవ్యాన్ని ఇచ్చేస్తే ఎవరిని ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు, విచారించవచ్చు. అదే సమయంలో కేజ్రీవాల్ ఏం చేశాడు, ఢిల్లీ ముఖ్యమంత్రి. ఇప్పుడు దీని మాటన లబ్ధి చేకూరి మిగతా సమస్యలకి లిక్కర్ విషయంలో లబ్ధి చేకూరు బట్టి ఈ రోజున ఈయన తర్వాత ఈయన ఆడిటర్ కూడా, కవిత గారి ఆడిటర్ కూడా దాంట్లో ఇరుక్కున్నాడు. లబ్ధి చేకూరితే ఆ 100 కోట్ల రూపాయలు గోవా ఎలక్షన్స్కి ఉపయోగించారు అనేది ఉపయోగించారు.
ఓకే, ప్రచారానికి వాడుకోవడం.
అదే సమయంలో ఎక్సైజ్ శాఖ మంత్రి మనీష్ సిసోడియా, ఉప ముఖ్యమంత్రి కూడా ఢిల్లీ, ఆయన ఇప్పటికీ స్టిల్ 1 year పైనే జైల్లోనే ఉన్నాడు. మరి మంచి సమర్థవంతమైన ఆఫీసరు, మంచి ఏదో ఫ్యామిలీ భార్యకి ఏదో హెల్త్ బాగోకపోతే 1-2 రోజులు పెరోల్ మీద మొన్న రిలీజ్ అయ్యి మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇంకో సంజయ్ కుమార్ అని ఎంపీ, ఆమ్ ఆద్మీ పార్టీ, జైల్లో ఉన్నాడు. ఇక్కడ ఎవరు కూడా అండి ఒకటే, భారతదేశ శిక్షాస్మృతి ఏం చెప్తుందంటే Indian Penal Code, rule is rule, rule for all. చట్టం దృష్టిలో ఎవరైనా సమానలే. నువ్వు ఏదో నిజాయితీ పడి ఉంటే నిజాయితీని నిరూపించుకోవాలా. ఇప్పుడు 10 సార్లు సమన్లు ఇచ్చారు, పోలా ఈడీ సమన్లు ఇచ్చిన
అదే సార్, అంటే ఇక్కడ అందరి డౌట్ ఏంటంటే ఒక మంచి పొజిషన్ లో 10 మందికి చెప్పే పొజిషన్ లో ఉన్నారు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా వాళ్ళు సమన్లు ఇచ్చినా విచారణకు హాజరు కావాలన్నా ఇంత నెగ్లెక్ట్ చేయడానికి అసలు కారణం ఏంటి?
అంటే నన్ను ఏం చేయలేరు. ఒకవైపు నేను అంబేద్కర్ ఫోటో పెట్టుకున్నాను, ఒకవైపు భగత్ సింగ్ పెట్టుకున్నాను అనుకుంటే నిజాయితీ పరిపాలన ఉండాలా. అంబేద్కర్ గారు అంటే ఎవరు? భారత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాలు 11 నెలలు 18 రోజులు గొప్ప రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి. సమాజంలో ఫలాలు అందరికీ అనిపించాలి. అదేవిధంగా ఇటువైపు ఉన్న భగత్ సింగ్ గారు ఎవరు? 23 సంవత్సరాలే ఉరికమ్మని ముద్దాడిన వ్యక్తి. అటువంటి వ్యక్తులు పెట్టుకుని నీతి నిజాయితీగా ఉండాలా. నువ్వు 10 సార్లు చట్టం నన్ను ఏం చేయలేదు అనుకుంటే ఎట్లా? చివరికి కోర్టులో ఈడీ నన్ను అరెస్ట్ చేయకూడదని చెప్పి కూడా నేను పెట్టుకుంటే డిస్మిస్ చేశారు.
ఇచ్చారు.
అప్పుడు ఈడీ అంటూ అయింది.
సుప్రీంకోర్టుకి కూడా వెళ్ళారు సార్.
సుప్రీంకోర్టు ఎక్కడికి వెళ్ళినా పరిగణలో తీసుకోవాలి, వాళ్ళ ఆధారాలు ఉన్నాయి, దొరికారు. దీంట్లో అసలు ఈ కంపెనీ లేనిది ఎందుకు కృత్రిమంగా క్రియేట్ చేశారు, దాంట్లో షేర్స్ ఎట్లా వచ్చినాయి, ఎవరెవరికి కీలక పాత్రదారులు అనేది ఎవరైనా ఒకటే. ఇక్కడ ముఖ్యమంత్రి కూతురు, అక్కడ ముఖ్యమంత్రి, అంతే కదా. ఎవరైనా ఒకటే. 10 సంవత్సరాలు అధికారంలో ఉందని చెప్పేసి మద్యమాన్ని కుంభకోణం చేసేసి ప్రజా సొమ్ముని, ప్రభుత్వ సొమ్ముని 300 కోట్ల రూపాయలు వేరే మార్గంలో లబ్ధి చేకూరకుండా వేరే వాళ్ళకి, ప్రైవేట్ వ్యక్తులకి ఇది చేస్తే ప్రభుత్వం చూస్తూ ఉండుకు. ప్రభుత్వ సమస్యలు ఉన్నాయండి. భారత రాజ్యాంగం గొప్పది, అనేక సమస్యలు ఉంటాయి, శాసన, కార్యనిర్వాహక, న్యాయశాఖలు ఉంటాయి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని ఇవ్వాలి. నన్ను అరెస్ట్ చేయకూడదు అంటానికి లేదు. ఇప్పుడు ధర్నాలు చేసినా ఉద్యమాలు చేసినంత మాత్రాన ఏమీ ఆగదు కదా. వాళ్ళ దగ్గర ఆధారం ఉండే విచారిస్తారు. ఇప్పుడు ముందు 10 రోజులు మన కస్టడీలు అడుగుతారు. రుజువు అయితే కనుక సేమ్ సిసోడియా లాగా ఆయన కూడా తిహార్ జైలుకి వెళ్ళిపోతాడు. కవిత గారి కూడా పరిస్థితి కూడా అంతే కదా. దీని చట్టాలు ముఖ్యమంత్రి కొడుక, ఇప్పుడు జార్ఖండ్ సీఎం ఉన్నాడు, ఈ ఈడీ విచారణ చేసింది, డబ్బులు దొరికినాయి, వెళ్ళిపోయాడు. ఇంకొక వ్యక్తి సీఎం అయ్యాడు. ఎక్కడైనా ఆయన గురించి చెప్పుకుంటున్నారా? ఎవరైనా ఒకటే మాట్లాడుకుంటారంటే.
అంతే, కొన్ని రోజులు మాట్లాడుకుంటారు, తర్వాత వదిలేస్తారు.
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒక రకంగా ఊహించిన విధంగా ఆమ్ ఆద్మీ పార్టీకి దెబ్బ. రేపు ఎంపీ ఎలక్షన్స్లో అవినీతి వ్యతిరేకంగా పోరాడే వ్యక్తి అవినీతి కేసులు ఇరుక్కుపోయాడంటే ఓట్లు వేస్తారా ప్రజలంటే?
నమ్మకం పోతుంది కదా,
నమ్మకం పోతుంది. ఢిల్లీలో మేధావులు విఘ్నులు ఉంటారు, ఇటువంటి వ్యక్తిగా మేము వేసిందనేది ఆలోచన కలుగుతారు. అదే సమయంలో చాలామంది ఈయనకి యాక్చువల్గా సానుభూతి వస్తుందని చెప్పి దేశవ్యాప్తంగా ఉద్యమాలు అనుకున్నారు, ఎక్కడా లేదు. తప్పు చేస్తుంటాడనే భావన ప్రజల్లో కూడా ఉంటుంది. ఇప్పుడు నిజాయితీ పరుడు అనుకుంటే నువ్వు 10 సార్లు సమన్లు ఇచ్చినప్పుడు పోయి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. అది కూడా అయినప్పుడు ఏంది, ఆటోమేటిక్గా ప్రజల్లో కూడా వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు ఏదో అంతే అంతే కదండి.
ఒక ప్రశ్న డెఫినెట్లీ.
మోదీ గారు ఏదో కక్షపూరితంగా చేశాడని చెప్పి రాహుల్ గాంధీ గారు పరామర్శించడానికి ఇప్పుడు వెళ్తున్నాడు వాళ్ళ ఇంటికి.
ఎస్,
వెళ్ళినంత మాత్రాన కేజ్రీవాల్ ఏం బయటికి రాడు కదా.
అంతేలేండి. <laughs> డెఫినెట్లీ మన అంటే చట్టం ముందు అందరూ సమానులే, వాళ్ళు విచారణ జరిపిన తర్వాతే కదా ఏదైనా చేస్తారు. సరే, అయితే అంటే మనం అనుకున్నట్లు ఇన్స్పైరింగ్ వ్యక్తులు వీళ్ళంతా ఒకప్పుడు ఇన్స్పైరింగ్గా ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళని చూసి చాలా మంది రాజకీయాలకు రావాలనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అసలు నమ్మకం కోల్పోయారంటే అసలు రేపు భవిష్యత్తు అంటే రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుంది ఇండియాలో అనేది?
అవును అంతే కదండి. అంటే ఇండో స్పిరిట్ కంపెనీ అని ఒకటి పెట్టింది ఎవరు, రామన్ పిల్లి ఎవరు, బుచ్చయ్య చౌదరి ఎవరు, లేకపోతే శరత్ చంద్రారెడ్డి ఎవరు, దీని వెనక మాగుంట శ్రీనివాసరెడ్డి పరిస్థితి, లేకపోతే ఈ సిసోడియా పరిస్థితి ఏంటి, లిక్కర్ పాలసీని ఎందుకు ఇది చేశారు, కేజ్రీవాల్ పరిస్థితి ఏందనేది ఉంటుంది. ఈ చట్టం ఒక పని ప్రకారం వెళ్తూ ఉంటుంది, ఓ సిస్టమ్ ప్రకారం వెళ్తారు, దాని ప్రకారం విచారిస్తారు. ఎవరు విచారించకూడదంటే కాదు. ఇప్పుడు మీరు అన్నట్టు నీళ్లు నిధులు నియామకాల మీద అనేక మంది అసూలు బాసి 1200 మంది ప్రాణాలు అర్పిస్తే తెలంగాణ వచ్చింది, అంతే కదండి.
అంతే పోరాటం.
మరి వచ్చినప్పుడు 10 సంవత్సరాలు వచ్చినప్పుడు నీళ్లు నిధులు నియామకాలు సరిగ్గా అమలు చేయకపోతే ప్రభుత్వాన్ని దించేశారు. అదే సమయంలో కవిత గారిని నో డౌట్ ఎట్ ఆల్ నేటి రాజకీయాల్లో మంచి ఇంగ్లీష్ కానీ హిందీ కానీ బాగా మాట్లాడతారు, సమర్థవంతమైన బతుకమ్మ పండుగ చేయాలంటే ఆమె, నో డౌట్ ఎట్ ఆల్. అదేవిధంగా కేటీఆర్ గారు కూడా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు, మంచి నాయకుడు. అదే సమయంలో మాకు అన్నీ ఉన్నాయి, మేము ఏది చెప్పు తప్పు చేసినా జరిగిద్ది అనుకోవడానికి చట్టం ఒకటి ఉంటుంది. చట్టం దృష్టిలో ఎవరు సమానులే. ఇప్పుడైనా ఎవరైనా అరెస్ట్ ఆపగలిగారు ఇక్కడ? నథింగ్ కదా. ఈ ఇంపాక్ట్ పరిపాలన ప్రభుత్వం ప్రజల మీద ఉంటుంది అనమాట. ప్రజలు ఆయా పార్టీలు కక్షపూరితంగా చేశారనుకోవడానికి లేదు ఇక్కడ. ఆ టైం వచ్చింది, సిస్టమ్ వచ్చారు, అనేక రకాల అవకాశాలు ఆమెకి ఇచ్చారు, మహిళను గౌరవించారు, ఇంట్లో వచ్చి ఈడీ ఆఫీసర్లు ఇచ్చేశారు, నా దగ్గర ఏమి లేవని చెప్పి ఆమె ఫోన్లతో సహా చూపించి నేనేమి నిర్దోషి కావాలని కక్ష పూరితంగా మోదీ గారు చేస్తున్నారని అన్నారు. ఇక్కడ మోదీ గారిది ఏం కాదు కదండి, ఇక్కడ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు వాళ్ళకి ఇది మనీ లాండరింగ్ ఈ దేశంలో అత్యంత తీవ్రంగా పరిణమిస్తారు. ఆ కేసుల్లో ఇప్పటివరకు కూడా ఒక సంవత్సరాల తరబడి జైల్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, దేశం వదిలిపెట్టి పారిపోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఒకటే, ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా ఎన్ని వేల కోట్ల సామ్రాజ్యం అయినా తప్పు చేస్తే ఇండియన్ పెనల్ కోడ్ ప్రకారం శిక్షార్హులే. నేరం రుజువు అయితే, రుజువు కాలేదనుకో మీరు నిర్దోషులుగా బయటకు వస్తారు, ప్రజలు మిమ్మల్ని ఆహ్వానిస్తారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే అవినీతి మయమైపోయింది ఈ వ్యవస్థలన్నీ కూడా. నేను అవినీతి వ్యతిరేకంగా పోరాడుతున్నానప్పుడు నువ్వు సచ్చీలంగా ఉండాలి, నువ్వు నిజాయితీగా ఉండాలి, నువ్వు సమాజానికి మార్గదర్శిగా ఉండాలి. నువ్వే తప్పు చేస్తే ఎలా పరిస్థితి? ఇదే ఈ పరిణామాలన్నీ కూడా
ఇప్పుడు అందరికీ అదే పెద్ద ప్రశ్న ఏంటంటే అవినీతికి ప్రతి ఒక్కళ్ళు చెప్పిన వాళ్ళు చెప్పని వాళ్ళు అందరూ అతిథులు కాకుండా అయిపోతున్నారు, ప్రతి ఒక్కళ్ళు దానికి దాసోహం అవుతున్నారు. సో ఏదేమైనా ఇలాంటి ప్రతి రాజకీయాల్లో ఉండడం వల్ల అంటే రాజకీయ వ్యవస్థ కూడా దెబ్బతినే అవకాశం ఉంది భారతదేశంలో. ముందు ముందు తరాలకు కూడా రాజకీయంలోకి ఎవరైనా రావాలి అంటే చాలా భయం వేస్తూ ఉంటది, ఆలోచిస్తూ ఉంటారు, ఇలాగే ఉంటుందా, ఇంకా మనం మంచిగా ఉన్నా ఖచ్చితంగా అవినీతి పరులం అయిపోతామా అనే క్వశ్చన్ మార్క్ కూడా తలెత్తుంది.
కొద్ది భయం. అంటే తప్పు చేయాలన్న ఆలోచన నీలో లేనప్పుడు, ఎవరు ఏం చేయలేరు. నువ్వు తప్పు చేయనందుకు ఎవరికి జీవితంలో భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా కానీ ఒక్కొక్కసారి అనుకోకుండా తప్పు జరిగినప్పుడు, ఇప్పుడు ఐటీసీ కోహినూరులో 2-3 మీటింగ్లు జరిగినాయి అన్నారు, వాళ్ళు వీడియో ఫుటేజ్ కూడా వచ్చింది. ఇవాళ ఏం తప్పించలేరు కదా, ఆ రికార్డు ఏమి లేకుండా ఉండదు కదా. ఇవన్నీ కూడా ఏంటంటే చివరికి వాళ్ళ హస్బెండ్ కూడా దీంట్లో కీలకంగా ఉన్నారని చెప్పన్నారు.
అవును,
రేపు మాపు ఆయన కూడా నోటీసులు ఇవ్వచ్చు.
డెఫినెట్.
ఇదేంది ఇంతటితో ఆగేది కాదు. ఇది తేనె తిట్టులాగా ఎక్కడెక్కడ ఉన్నారు మూలాలు అనేది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేది డెఫినెట్గా తీస్తుంది.
తీగ లాగితే డొంక కదులుతుంది. ఎస్ సార్, మొత్తానికి ఏదేమైనా ఇలాంటి అవినీతి పరమైన ఎవరైనా కారణాల వల్ల దోషులుగా ఉంటే వాళ్ళని వీలైన తొందరగా విచారణ జరిపి శిక్షిస్తే కనీసం ముందు తరాల వాళ్ళైనా కాస్త నమ్మకంతో ఉంటారని అయితే ఆశిద్దాం. నెక్స్ట్ ఇంక ఇలాంటివి జరగకుండా ఉంటే చాలా బాగుంటుందని అయితే కోరుకుందాం sir. Thank you so much.